హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో cake bites ఎలా చేయాలో చూద్దాము. ఇవి మనం మామూలుగా బయట మాల్స్లో కానీ ఎగ్జిబిషన్ కానీ వెళ్తే మెల్టెడ్ chocolate లో కేక్ని డిప్ చేసి ఇస్తారు కదా, అలాగే ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ మనం ఇంట్లో చేసుకోవడం వల్ల బయట వాటికన్నా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి చేసుకోవడం కోసం ముందుగా మనం cake ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసము cake బేక్ చేసుకోవాలనుకున్న గిన్నెని ఆయిల్తో ఇలా గ్రీస్ చేసి బటర్ పేపర్ వేసి బటర్ పేపర్ కూడా గ్రీస్ చేసుకోవాలి పైనుండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ రాసాక దానిపైనుండి కొంచెం మైదా పిండి చల్లుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం బటర్ పేపర్కి కూడా అంతా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి మరొక గిన్నె తీసుకొని దీంట్లో ఒక కోడిగుడ్డు పగలగొట్టుకొని తీసుకొని దీన్ని బాగా నురగ వచ్చేలా కలర్ మారి ఫ్లఫీగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. బీటర్ లేకపోతే ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ బీట్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో half teaspoon vanilla essence వేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు షుగర్ పౌడర్, షుగర్ని మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. దీన్ని ఒక పావు కప్పు తీసుకోవాలి. అంటే ఇది సిక్స్టీ ఎంఎల్ ఉండే కప్ అండి. ఈ కప్తోని షుగర్ పౌడర్ తీసుకొని ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు ఇలా వేసుకుంటూ బీట్ చేసుకుంటే షుగర్ ఈజీగా మెల్ట్ అవుతుంది. ఎక్కడా కూడా మనకు పలుకులుగా తగలకుండా షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా షుగర్ అంతా వేసుకొని బీట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రిఫైన్డ్ ఆయిల్ కానీ లేదా బటర్ కానీ వేసుకోవాలి. ఫ్లేవర్ ఏమీ లేని ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక థర్టీ ఎంఎల్ వరకు వేసుకోవాలండి ఆయిల్. నేను సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇదంతా బీట్ చేసుకున్నాక ఒక జల్లి తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు మైదా పిండి, half teaspoon baking powder, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే బేకింగ్ సోడా అండ్ ఒక చిటికెడు ఉప్పు కూడా వేసి దీన్నంతా బాగా జల్లించుకోవాలి. దీన్నంతా జల్లించాక దీన్ని జాగ్రత్తగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మరి ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా, ఎక్కడా లమ్స్ లేకుండా ఇలా ఒకే డైరెక్షన్లో అంతా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక బ్యాటర్ కొంచెం ఇంకా థిక్గానే ఉంది, ఇంకా కొంచెం పల్చగా కావాలి కాబట్టి దీంట్లో ఒక థర్టీ ఎంఎల్ వరకు పాలు పోసి కలుపుదాం. పాలు ఒకేసారి కాకుండా ముందు సగం పోసి కలుపుకొని బ్యాటర్ ఓకే ఉంటే ఆపేయచ్చు, ఇంకా థిక్గా ఉంటే థర్టీ ఎంఎల్ వరకు పాలు పోసి కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం గ్రీజ్ చేసి పెట్టుకున్న గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ముందుగానే స్టవ్ పైన ప్రీహీట్ చేసుకోవాలి గిన్నె. అంటే ఒక ఐదు నిమిషాల ముందు స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో ఇలా ఏదైనా స్టాండ్ పెట్టి మనము బ్యాటర్ వేసుకున్న గిన్నెను జాగ్రత్తగా దీంట్లో పెట్టి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో, ఇంకా తర్వాత ఒక పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఇది బేక్ చేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల్లో cake బేక్ అయిపోయిందండి. ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి ట్వంటీ మినిట్స్ పట్టింది. మీరు వన్ కప్ మైదాతో చేసుకుంటే thirty to thirty five minutes పడుతుంది cake బేక్ అవ్వడానికి. చూడండి, ఇరవై నిమిషాల్లో cake బాగా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకుందాము. దీనిపైన ఏదన్నా క్లాత్ కప్పి కేక్ని చల్లారనివ్వాలి.
ఇది కంప్లీట్గా చల్లారాక నైఫ్తో ఎడ్జెస్ కొంచెం లూజ్ చేసుకుంటే ఈజీగా ఈ cake వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్ని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా కానీ చిన్నగా కానీ మీకు నచ్చిన సైజులో కేక్ని ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇంకో గిన్నెలో dark chocolate and milk chocolate compounds తీసుకున్నాను నేను. వీటిని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించుకోవాలి. అంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి మరుగుతున్న నీళ్ళున్న గిన్నె పైన ఈ గిన్నె పెట్టుకోవాలి. నీళ్లు గిన్నెకు తగలకూడదండి. ఆవిరి పైన స్టీమ్ స్టీమ్ పైననే ఇది మెల్ట్ chocolate మెల్ట్ అవ్వాలి. ఒకవేళ మీ దగ్గర chocolate కంపౌండ్ లేకపోతే డైరీ మిల్క్ chocolate కూడా మెల్ట్ చేసుకోవచ్చు. కాకపోతే chocolate ఎక్కువ పడుతుంది, అందుకే నేను కంపౌండ్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో టూత్ పిక్ కానీ ఐస్ క్రీమ్ స్టిక్ కానీ లాలీపాప్ స్టిక్ ఇలా ఏది ఉన్నా దాన్ని ఇలా కొంచెం డిప్ చేసుకొని chocolate cake ముక్కకి గుచ్చుకొని ఆ cake అంతా చాక్లెట్లో మునిగే వరకు డిప్ చేసుకొని మొత్తం అన్ని వైపులా chocolate అంటే ఇలా చూసుకొని ఒక ఫోర్క్ హెల్ప్తో ఇలా బటర్ పేపర్ పైన వేసుకోవాలి. దీనిపైన ఇష్టం ఉంటే కొంచెం ఏమైనా స్ప్రింకిల్స్ వేసుకోవచ్చు. ఇలా చాక్లెట్ cake ముక్కలన్నీ చాక్లెట్లో డిప్ చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ స్టిక్ కానీ టూత్ పిక్ కానీ కంపల్సరీ పెట్టాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ ఇలా కూడా డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. స్ప్రింకిల్ కూడా ఆప్షనల్. ఇప్పుడు దీన్ని ఇలాగే తినేయొచ్చు. మనకు మామూలుగా ఎగ్జిబిషన్లో ఇలాగే ఫ్రెష్ chocolate మెల్టెడ్ చాక్లెట్లో డిప్ చేసి ఇస్తారు, అలాగే తినేయొచ్చు. లేదంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్న chocolate హార్డ్ అయ్యి అలా కూడా టేస్టీగానే ఉంటుంది. నేను ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తున్నాను. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తాయి కనిపిస్తున్నాయో. స్పెషల్గా కిడ్స్కి బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.